బాబు, పెళ్లి చేసుకోవటం తలదించుకునేంత తప్పేం కాదు. తలెత్తి అమ్మాయిని చూడు. అల్లుడు గారు, అమ్మాయి ఎలా ఉంది?
అమ్మాయి సాలిడ్గా ఉంది, నాకు విపరీతంగా నచ్చింది.
నచ్చాల్సింది మీకు కాదు, నందుగాడికి. ఇందాక నుంచి ఓ సిగ్గుపడిపోతున్నారు. పెళ్లి కొడుకు ఎవరు అర్థం కాక కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాళ్ళు. మీరు పెళ్లి పెద్ద, బాడీ లాంగ్వేజ్ మార్చండి.
ఇంతకీ నీ పేరేంటమ్మాయి?
భద్రకాళి.
ఆ అమ్మాయికి అమ్మవారి పేరు పెట్టారేట్రే?
అంటే మా ఆవిడకి కొంచెం భక్తి ఎక్కువ, అందుకే ఆ పేరు పెట్టింది.
ఏం చదువుకుంటున్నావమ్మా?
భయం పోవడానికి హనుమాన్ చాలీసా చదువుతున్నానండి.
నీ ఫోటో చూడగానే మొదలుపెట్టి ఉంటుంది.
అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు.
Thanks అండి, ఇందాక నుంచి ఎలా అడగాల అనుకుంటున్నాను. ఖర్చులకు డబ్బులు లేవు, ఓ 5,000 ఉంటే సత్తారా?
వాళ్ళు అడగమంది నన్నురా.
పోనీ నువ్వే అడిగి నాకు ఇవ్వరా?
సార్ చూడండి సార్.
సార్
నువ్వే అడుగు.
మీకు అదొచ్చా?
ఏది?
అదే ఆడవాళ్ళు రోజు గదిలో చేస్తుంటారే అది. అదే కట్ చేసి గిన్నెలేసి అలా అలా తిప్పుతూ ఉంటారే అది.
వంట.
వంట. మీకు వంట వచ్చా? అందులో మీ స్పెషలైజేషన్ ఏంటి?
చైనీసు, ఇటాలియన్, థాయ్ డిషెస్ అద్భుతంగా చేస్తుంది బాబు.
ఈడి బతుకంతా నూడిల్సే.
అమ్మాయి నాకు సూపర్గా నచ్చేసింది.
ఒక్కసారి ఆలోచించుకోరా, అమ్మాయికి భక్తి రసం ఎక్కువ.
ఏం పర్లేదు, నేను కూడా భజన పాటలు పాడుకుంటా.
మన టైప్ ఆఫ్ వంటలు చేతగావురా.
కర్రీస్ పాయింట్ నుంచి కర్రీస్ తెచ్చుకుంటా.
సంసారం సరిగ్గా చేస్తుందో లేదో.
ఏం పర్లేదు, మేడం తోటి కౌన్సిలింగ్ ఇప్పించుకుంటా.
అబ్బాయికి అమ్మాయి బాగా నచ్చిందంటండి, ముహూర్తాలు పెట్టించండి.
చాలా సంతోషం. డ్రింక్స్ తీసుకోండి.
సోడా ఐసు లేవండి.
సోడా ఐసు అంటున్నారు అల్లుడు గారు, మీరు మందు అవుతారా?
ఇప్పుడు కాదండి, రాత్రికి పెట్టుకుంటాం ఆ ప్రోగ్రామ్.
మొత్తం మీద మన నందుగాడికి కూడా పెళ్లి ఫిక్స్ అయిపోయింది.
పెళ్ళా? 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 పెళ్ళా?
సార్, పెళ్ళి అనే సౌండ్ నాకు ఇంత సంతోషాన్ని ఇస్తుంటే వాళ్ళకి షాక్ ఇస్తుంది ఏంటి సార్?
కాక చూడు బాసు, ఈ పెళ్ళి అనేది ఉంది చూడు, చేసుకుని వాళ్ళకేమో చేసుకుందాం అనిపిస్తుంది, చేసుకున్న వాళ్ళకి ఎందుకు చేసుకున్నారా బాబు అనిపిస్తుంది.
ఓన్లే బాసు, బ్యాచులర్గా ఈ ఒక్కరోజు మందు కొట్టని, పెళ్ళయ్యాక రోజు మందు కొట్టాలిగా.
రోజు మందు కొట్టాలా? ఎందుకు?
పెళ్ళానికి కొట్టలేక.
సార్, పెళ్ళి పెళ్ళామంటేనే భయపెడుతున్నారేంటి సార్?
పిచ్చి వాళ్ళు, సిగ్గులేదు. వాడు కొట్టాడు కదా, చూస్తామే కొట్టు.
Hello police station.
Sir station వచ్చింది.
వస్తాదిరా, నాకేం చేస్తాది? ఇదిగో దోసకాయ ముక్కలు తిను. ఇప్పుడేం కొంపలపోయినారా?
Good morning sir.
ఏమిరా చిరంజీవి ఫ్యాను, ఏం మళ్ళొచ్చినావు? ఈ దూరం డాన్స్ చేసావనా, ఫైట్ చేసావనా? ఈ మందే ఊర్రా?
He's my godfather mister Radhakrishna, my friends and colleagues Nandu and Rakhi.
రండి.
Glad to meet you sir.
కూర్చోండిరా, మెట్రో కొట్టాయమనుకున్నారు. రేయ్, టీ తీసుకురా.
అయ్యో వద్దు సార్, ప్రతిసారి ఈ ఫార్మాలిటీస్ ఏంటి, డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేద్దాం.
ఆహా, గుడ్డు బ్రెడ్ తెప్పించమంటావా? టీ నీ కాదురా, నాకు. ఏంది బార్లో బాగా గొడవ చేసినారటనే, మీ అందరినీ సెల్లో వేసి థర్డ్ డిగ్రీ ఇప్పిస్తా.
Thank you sir. మా బాబు డిగ్రీ సర్టిఫికేట్ లేకుండా ఊర్లోకి రావద్దన్నాడు సార్. త్వరగా థర్డ్ డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తే అది పట్టుకుని ఊరు వెళ్తాను సార్.
ఏమిరా నీకంటే తేడాగా ఉన్నాడు నువ్వు. జాస్తి మాట్లాడితే జాయింట్ తిరగదీస్తా.
Excuse me.
ఏయ్, ఏదో కేసు వచ్చినా చూడు.
సార్ కేసు కాదు సార్, మా ఆవిడ నా కోసమే వచ్చింది.
ఏమిరా ఇదేమన్నా స్టేషన్ అనుకుంటారా, గెస్ట్ హౌస్ అనుకుంటారా? మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఈడ సరదా చేసుకోనికి కూసో.
నేనొచ్చింది జైల్లో ఉండడానికి కాదు, బెయిల్ ఇవ్వడానికి.
Thanks Krishna, నాకు తెలుసు నా కోసం నువ్వు వస్తావని.
మూసుకో.
చూసావా, పెళ్లి చేసుకుంటే అది అడ్వాంటేజీ.
ఓకే సార్, బెయిల్ వచ్చిందిగా, మేము బయలుదేరుతాం.
బెయిల్ నీకు కాదురా, నువ్వు కూసో. గాడ్ ఫాదరు లే, ఇంకా వా.
Thank you sir. తాగుబోతే
ఎక్స్క్యూజ్ మీ, అభికి బెయిల్ ఇవ్వడానికి వచ్చాను.
ఇది బెయిల్ తెచ్చిందేంటి?
నువ్వా? ఆ పొద్దు వీడిని జైల్లో పెట్టి ఊరిదేయమని చెప్పినావు, ఈ పొద్దు బెయిల్ నీకు వచ్చినావేమి? ఏంది కథ?
It's none of your business.
ఓ, ఆ పేరుతో కూడా బిజినెస్ ఉండదా? సర్లే, ఈయన తొందరగా తోలుకపో. ఈయనే ఉంటే నాకు పిచ్చెక్కుతాది. ఫోన్ రా.
Okay sir, see you. ఇంట్లో మేడం అడిగానని చెప్పండి.
బాయ్ వెళ్ళగానే టెలిగ్రామ్ ఇస్తాను.
బాయ్. You welcome.
Sir వీళ్ళిద్దరిని ఏం చేద్దాం సార్?
నాయనా, వీళ్ళకు బెయిల్ లేకుండా మనం వీళ్ళని భరించలేము కానీ తోసేరా.
ఓయ్, వినపడిందిగా, వెళ్ళండి.
No, my would be will be coming with bail papers at any time. అంతవరకు నేను వెళ్ళను.
గొంతు మీద కాలేజ్ తొక్కితే భూమిలో పోతావు. ఏయ్, మిమ్మల్ని భరించే శక్తి నా స్టేషన్కి లేదు కానీ మీకు దండం పెట్టా.
It's okay.
గబ్బునవయ్యాళ్ళారా.
ఒరేయ్, నేను ఇక్కడ ఉంటాను కానీ నువ్వు వెళ్ళి కారు తీసుకురా.
కొంచెం దూరమే కదా జోజో, పరిగెత్తండి.
నేను ఇంకా పరిగెడితే గల్లంత అవుద్దిరా.
ఏం కాయ?
గుండెకాయ.
ఓ,
ఏదో నా సావిత్రి ముందు జాగింగ్కి వెళ్తున్నానని బిల్డప్ ఇచ్చొచ్చాను. అది టీ.
ఓ తాగుతారా?
కాదురా, 80 కిలోమీటర్ల వేగంతో 8 కిలోమీటర్లు పరిగెత్తానని చెప్పడానికి ఈ మాత్రం చెమటలు ఉండాలి కదా. ఇది ఆరే లోపు నువ్వు వెళ్ళి కారు తీసుకురా. వెళ్ళు, వెళ్ళరా.
సార్ సార్, ఎవడ్రా నువ్వు? లేట్ నైట్ పార్టీ హ్యాంగ్ over ఇంకా దిగినట్టుగా లేదు నీకు. ఇప్పుడు పగిలింది అద్దం మాత్రమే, లేకపోతే వాళ్ళ ప్రాణాలు పోయిండేవి. జాగ్రత్తగా ఇంటికెళ్ళు.